హాయ్ అండి, నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate అండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలా రోజులైందండి సరైన వీడియో పెట్టి, వీడియోస్ అవి పెడతలేదు కొంచెం బిజీగా ఉండటం వల్ల. దాని గురించి అండి ఈరోజు వీడియో పెడతాం. మరి ఒక కొత్త బిల్డింగ్ని మీ ముందుకు తీసుకొస్తాం జరిగిందండి. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి. మనకి బిల్డింగ్ ఎకరం అవుతే కనుక 2.25 సెంట్లు, రోడ్డుతో అవుతే కనుక 3 సెంట్ల దాకా ఉంటుందండి. కొంచెం అటు ఇటుగా ఉంటుంది. బిల్డింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి, అది east facing. Double bedroom, kitchen hall అండి. కార్ పార్కింగ్ అయితే ఉండదు. 20 అడుగుల రోడ్డు అండి. గ్రౌండ్ వాటర్ ఉంది. అలాగే మనకి పంచాయతీ వాటర్ కూడా, పంచాయతీ వాటర్ అయితే కనుక మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం అప్లై చేసుకోవాలండి. మన పేరు మీద అప్లై చేసుకుంటే కలెక్షన్ కలుపుకోవచ్చు. డ్రైన్ సిస్టమ్ కూడా ఉందండి. డ్రైన్ వాటర్ కూడా వెళ్ళిపోద్ది, మనకి ఇబ్బంది లేదు. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. బిల్డింగ్ అయితే తక్కువ బడ్జెట్ అండి. ఇది 42 లక్షలు చెబుతున్నారు, మాట్లాడుకోవచ్చు. పెద్ద తేడా అయితే ఉండదండి, కొంచెం అటు ఇటుగా 42 లక్షలు అయితే చెబుతున్నారండి. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, వీడియో కొంచెం అంత క్లారిటీ లేదు. బిల్డింగ్ అయితే కనుక చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే నన్ను చాలామంది తక్కువ బడ్జెట్లో హౌస్లు అడుగుతున్నారండి భీమవరం చుట్టుపక్కల. అక్కడను భీమవరం కానీ, భీమవరం సెకండ్ హ్యాండ్లు కానీ, కొత్తవి కానీ తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారండి. ఎవరైనా వీలైతే తక్కువ బడ్జెట్లో కనుక ఒకవేళ హౌస్లో అయినా కడితే కనుక నాకు కాల్ చేయండి. అలాగే మీ దగ్గర సెకండ్ హ్యాండ్ హౌస్ సేల్ పెట్టాలన్నా సరే అలాగైనా కాల్ చేయండి. చాలామంది నన్ను 10 లక్షలు, 30 లక్షలు, 35 లక్షలు అడుగుతున్నారండి చాలామంది. అంతేనండి, ఎవరి బడ్జెట్ వాళ్ళదే. మనం ఒకరిని తక్కువ చేస్తే మనకు సరిపోము. డబ్బులు ఉన్న వాళ్ళు ఏముందని కొద్దిగా రిచ్ అనుకుంటే ఎక్కువ బడ్జెట్ తీసుకుంటారు, లేకపోతే ఆ లోపు తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తప్పు పడతాక మనం సరిపోవండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే కనుక కాల్ చేయండి, వీడియో తీసి పెడతానండి నేను. లేదంటే ఏదన్నా దూరం అంటే కనుక మీరు ఎవరన్నా పార్టీ వచ్చినట్టు చూపిస్తానంటే నాకు కరెక్ట్గా క్లారిటీగా వీడియో తీసి పెడితే వీడియో చేసి పెడతాను నేను. అటాచ్డ్ బాత్రూమ్ అండి. బయట అయితే ఇంకా కామన్ ఏం లేదు. 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ ఇచ్చారండి. బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా ఉందండి. కన్స్ట్రక్షన్ వర్క్ కూడా బాగా చేస్తారండి. బిల్డింగ్ అయితే నెంబర్ 1 అండి. అసలు ఎవరన్నా తక్కువ బడ్జెట్లో తీసుకునే వాళ్ళు ఉంటే కాంటాక్ట్ చేయండి. భీమవరానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి బిల్డింగ్ అవుతుంది. ఇది. భీమవరంకి 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఇది.
బిల్డింగ్ అయితే బాగుందండి. కబోర్డ్స్ మనకి సిమెంట్తో అయితే కబోర్డ్స్ కట్టారు కానీ వుడ్ వర్క్ అయితే చేయించుకోవాలండి. వుడ్ వర్క్ చేయించుకుంటే కనుక మనకి డైరెక్ట్ ఇంకా హౌస్ సేల్ పెట్టేసుకోవచ్చు. వుడ్ వర్క్ ఎవరికన్నా ఒకవేళ అలా చేయించుకునే వాళ్ళైతే ముందు బిల్డర్స్ చేయించమంటే చేస్తారండి. లేదంటే కనుక మనం రిజిస్ట్రేషన్ అయ్యాక కానీ లేకపోతే అప్పుడు మనం చేయించుకోవచ్చు అండి. ఒకవేళ వుడ్ కావాలితే వుడ్, ఐరన్ కావాలితే ఐరన్, ఏది కావాలితే అది మనం చేయించుకోవచ్చండి. దాంట్లో అయితే ఇబ్బంది ఉండదు. హాల్ కూడా బాగుందండి. ఎల్ షేప్ హాల్ టైప్లో వచ్చింది. టీవీ కబోర్డ్ అయితే ఇక్కడ ఇచ్చారండి మనకి. టీవీ కబోర్డ్ అయితే ఇక్కడ ఇచ్చారు మనకి. ఎల్ షేప్ హాల్ టైప్లో వచ్చిందండి మనకు అయితే. అలాగే మనకి ఇక్కడ గ్రౌండ్ వాటర్, బోర్ వాటర్ కూడా ఉందండి. బోర్ అయితే వేసారు. మోటార్ అది పెట్టిస్తారు. మోటార్ అయితే పెట్టలేదు, ఇంకా కొద్దిగా పైన గ్లాస్ ఫిట్టింగ్ అది ఉంది, అవి పెట్టలేదు. అంటే ముందు పెడితే పాడైపోతాయని పెట్టలేదండి. ఏమన్నా చిన్న చిన్న మైనర్ వర్క్లు అవన్నీ ఉన్నట్టు చేసేస్తారు. మీరు అయితే కనుక కబోర్డ్స్ వర్క్ కూడా చేయించుకోవాలండి. కన వర్క్లు అయితే అయిపోయినాయి. ఏసీ కానీ గీజర్లు కానీ ఇలాంటివి అయితే ఏమన్నా పెట్టుకోవాల్సి వస్తే పెట్టుకోవాలండి. ఫ్యాన్లు కానీ లైట్లు కానీ అంతే తప్ప ఇంక వేరే వర్క్ లేదు. ఇదైతే వాష్ బేసిన్ అండి. ఇది ఇంక దగ్గర వాష్ బేసిన్ అండి. ఇది మనకి ఎందుకంటే ఇంక బయట అటాచ్డ్, బయట కామన్ కట్టి ప్లేస్ అయితే లేదండి. కామన్ బాత్రూమ్ కట్టి ప్లేస్ అయితే లేదు. దాని గురించి అందుకనే ఇంకా ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చేసారు. ఎంతకంటే తక్కువ బడ్జెట్లో బిల్డింగ్లు అంటే కష్టమండి మ్యాక్సిమం. ఒక్కొక్కళ్ళు ఎవరన్నా కడితే కట్టచ్చు సెంటున్నర స్థలంలో అలాగా. ఇదైతే స్థలం ఎక్కువ కాబట్టి పర్లేదండి, బిల్డింగ్ అయితే బాగుంది, తీసుకోవచ్చండి. ఇక్కడ అయితే గ్లాస్ ఫిట్టింగ్ ఇంకా పెట్టలేదండి, పెడతారండి. అలాగే ఎవరికన్నా డెవలప్మెంట్ వెంచర్లో స్థలాలు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే ఎవరి దగ్గర ఉన్న పొలాలు స్థలాలు ఉన్నా కానీ సేల్ చేసి పెడతామండి మనం. బిల్డింగ్ స్లాబ్ ఏరియా అవుతుంది అండి. చుట్టుపక్కల హౌస్లు కూడా ఇవి బాగానే ఉన్నాయి, తీసుకోవచ్చండి. పక్కన ఇంకో సేమ్ ఇలాంటి హౌస్ ఉంటే అయిపోయింది, సేల్ అయిపోయింది అది. ప్రస్తుతానికి ఇది అవుతే ఉందండి. మీకు వాయిస్ సరిగ్గా రాకపోతే కనుక ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నానండి. ఎందుకంటే మేము మైక్తో చేస్తాం కాబట్టి వాయిస్ కొంచెం అటు ఇటుగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252.